ప్రయాణం మృత్యు పాశం కావాలా? మొన్న కర్నూలులో దగ్ధమైన బస్సు ఘటన నుంచి తేరుకోలేదు. నిన్న కర్ణాటక గోకర్ణలో మరో బస్సు దగ్ధమైంది. అంతకుముందు పాలెం, కొండగట్టు, స్థలం ఏదైనా మిగులుతున్నది మాత్రం నిశ్శబ్ద రోదనలే. గమ్యం చేరుతామనుకున్న ప్రాణాలు బస్సులోనే సజీవ దహనమవుతుంటే ఆ ఆవేదనకు బాధ్యులెవరు? ప్రభుత్వాలు ప్రకటించే ఎక్స్గ్రేషియా ప్రాణాలను తిరిగి తీసుకురాగలదా? వ్యవస్థలో మార్పు రావాలి. ప్రతి బస్సులో fire alarm, fire resistant material తప్పనిసరి చేయాలి. విమానాల్లోలాగా ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ గురించి ప్రయాణికులకు ముందే వివరించాలి. ప్రభుత్వాలు కేవలం పర్మిట్లు ఇవ్వడమే కాదు, క్షేత్రస్థాయిలో కఠిన తనిఖీలు చేపట్టాలి. కుటుంబ యజమాని చనిపోతే ఆ కుటుంబ సభ్యులు ఆర్థిక కష్టాలే కాదు, మానసికంగానూ కుంగిపోతారు. ప్రయాణం ప్రాణ సంకటం కాకూడదు. భద్రతతో కూడిన ప్రస్థానం కావాలి. ఇది పాలకులకు ఒక మేలుకొలుపు, ప్రయాణికులకు ఓ హెచ్చరిక అవ్వాలి.